Thirteen one A P C act నమోదైంది. ఉద్దేశపూర్వకంగా నేరపూరిత చర్యలకు పాల్పడటం, అలాగే థర్టీన్ టూ పీసీ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేశారు. ప్రభుత్వ ప్రతినిధి అధికార దుర్వినియోగానికి పాల్పడితే అమలు చేసే సెక్షన్ ఇది. ఇక నేరం రుజువైతే ఏడాది నుంచి ఏడేళ్ల వరకు జైలు శిక్ష విధిస్తారు. సెక్షన్ ఫోర్ not nine కింద కూడా కేసులు నమోదయ్యాయి. నేరపూరిత విశ్వాస ఉల్లంఘన కింద కేసు నమోదైంది. వన్ ట్వంటీ బి కింద కూడా కేసు నమోదైంది. ఒప్పందంలో కుట్రపూరితంగా వ్యవహరించడం దీని ఉద్దేశంగా తెలుస్తోంది. కేటీఆర్ పై కేసు నాంపల్లి ఏసీబీ కోర్టుకి వెళ్లింది ఎఫ్ఐఆర్. కేటీఆర్ పై పీసీ యాక్ట్ కింద కేసు నమోదైంది. ఏసీబీ కోర్టుకి ఈ మేరకు వివరాలు తెలియజేసింది ఏసీబీ. ఏడాది కాలంగా పాలక ప్రతిపక్షాల సవాళ్లు ప్రతి సవాళ్లతో ఉడికిపోతున్న తెలంగాణ రాజకీయాల్లో అతిపెద్ద అగ్నిపర్వతం బద్దలైంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై ఏసీబీ కేసు నమోదు చేసింది. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ వేదికగా నిర్వహించిన ఈ ఫార్ములా రేస్లో ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారంటూ ఈ కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ లో కేటీఆర్ ని ఏ వన్ ముద్దాయిగా పేర్కొన్న ఏసీబీ ఆయనపై మొత్తం నాలుగు సెక్షన్ల కింద కేసులు
మీరు అడోబ్ ప్రీమియర్ ప్రోలో వీడియో ఎడిటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్లో ఉన్నటువంటి ఈ ప్రాక్టికల్ కోర్స్ని చూడడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పెట్టింది. Section thirteen one A, thirteen two P C act కింద ఈ కేసులు నమోదు చేశారు. మరో రెండు కేసులు four nought nine, one twenty B కింద కూడా కేసులు నమోదయ్యాయి. ఇదే కేసులో ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బేలన్ రెడ్డిని ఏసీబీ అందులో చేర్చింది. అధికార దుర్వినియోగం కింద ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసులు నమోదయ్యాయి. ఆర్బీఐ మార్గదర్శకాలకు విరుద్ధంగా ఎఫ్ఈఓ సంస్థకి నిధులు బదలాయించినట్లుగా ఏసీబీ ఆరోపిస్తోంది. ఎఫ్ఐఆర్ కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి విజయ్ మనకి లైవ్ లో అందిస్తారు. విజయ్,
మాజీ మంత్రి కేటీఆర్ పైన ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. నాలుగు సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నాలుగు సెక్షన్లు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్సే. థర్టీన్ వన్ ఏతో పాటుగా thirteen two prevention of corruption యాక్ట్తో పాటుగా four nought nine one twenty B మొత్తం నాలుగు సెక్షన్ల కింద ఈ కేసు నమోదైంది. నాలుగు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్సే. కుట్రపూరితంగా నేరానికి పాల్పడడం, ఒక చీటింగ్ చేయడం, రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం కలిగేలా వ్యవహరించడం, ప్రజాప్రతినిధిగా ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడడం, ఈ మొత్తం నాలుగు సెక్షన్లు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్సే. ఆయనతో పాటుగా ఏ వన్గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూగా అరవింద్ కుమార్ ఉన్నారు, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి హెచ్ఎండిఏ గతంలో చీఫ్ గతంలో హెచ్ఎండిఏ ఇంజనీర్గా పనిచేశారు. అయితే ఈ మొత్తం కేసుకు సంబంధించి ఒక డాక్యుమెంట్ ప్రస్తుతం టీవీ నైన్ దగ్గర ఉంది. అరవింద్ కుమార్ తన పైన వచ్చిన అలిగేషన్స్కి సమాధానం చెప్పాలంటూ గతంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ రాస్తే ఆయనకి ఒక మెమో ఇస్తే ఆ మెమోకి ఆయన ఇచ్చినటువంటి రిప్లై ఇది చూడొచ్చు. To the chief secretary Telangana secretariat Hyderabad పేరు మీద A B P formula E without approvals of competent అథారిటీకి అరవింద్ కుమార్కి ఒక మెమో రూపంలో ఇస్తే ఆయన ఆయన రిప్లై ఇచ్చారు. I have been served a memo, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. I have been served a memo. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మెమోకి అరవింద్ కుమార్ ఇచ్చినటువంటి రిప్లై. దీంట్లో చాలా క్లియర్గా ఆయన మెన్షన్ చేశారు. ఈ ఈ మొత్తం ఈ ఈ కేసుకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఏం జరిగింది, ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఆ పూర్తి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్ని కూడా ఆయన మెన్షన్ చేశారు. ఆ గతంలో కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాలు ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాల మేరకే తాను ఈ ఈ మొత్తం వ్యవహారంలో తాను రిప్లైలు ఇచ్చాను. ఈ మొత్తం అప్పటి ఎంఏయుడి మినిస్టర్గా ఉన్నటువంటి కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాను ఈ పర్మిషన్స్ చేశానంటూ ఆయన ఇచ్చినటువంటి రిప్లై కాపీ ఇది. ఒకసారి ఈ రిప్లై కాపీని చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. హెచ్ఎండిఏ ఎప్పుడెప్పుడైతే ఈ అగ్రిమెంట్ చేసుకుందో సీజన్ నైన్ అయిపోయిన తర్వాత సీజన్ టెన్ కోసం అప్పటికి election commission note election schedule వచ్చినప్పుడు కూడా ఈ అక్టోబర్ ట్వంటీ థర్డ్న ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా జరిగింది. దీనికి సంబంధించిన డబ్బుల చెల్లింపు కావచ్చు ఏ రకంగా జరిగింది అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సీజన్ టెన్కి సంబంధించింది ఈ ఈ రేస్ నిర్వహించాలన్న కాంపిటెంట్ అథారిటీ, దాంతోపాటు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి కాంపిటెంట్ చైర్మన్గా ఉన్నటువంటి కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాలు, ఎంఏయుడి మినిస్టర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాము ఈ డబ్బులు చెల్లించినట్టుగా మెన్షన్ చేశారు. మరొక కాపీలో కూడా ఇదే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. దీంట్లో కూడా చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. ఇక్కడ ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి టైం బాండ్ కావచ్చు, డెడ్ లైన్స్ అయితే ఏవైతే ఉన్నాయో సీజన్ టెన్కి సంబంధించి అంతా కూడా కాంపిటెంట్ అథారిటీ అప్పటి మంత్రి కేటీఆర్, ఎంఏయుడి మినిస్టర్గానే ఉన్నటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే చెల్లించామని చెప్పారు. దాంతోపాటుగా దీంట్లో చివరి పేజీలో క్లియర్గా మెన్షన్ చేశారు. సీజన్ టెన్ ఎప్పుడైతే అక్టోబర్ నైన్త్లో అక్టోబర్ నైన్టీన్త్ జరిగిందో దానికి సంబంధించి అప్రూవల్ ఆఫ్ మినిస్టర్ ఎంఏయుడితోనే జరిగింది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Approval of minister M A U D who is the competent authority అంటూ it is clarified that the board of director of H M D A కూడా అప్రూవల్. సో ఈ మొత్తం వ్యవహారంలో ఆయనదే ఆయన చెప్పినట్టుగానే ఆయన కాంపిటెంట్ అథారిటీ ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకే తను డబ్బులు చెల్లించినట్టుగా చెప్పారు. ఇక చివరి పేజీలో సైతం అదే మెన్షన్ చేశారు. కాంపిటెంట్ అథారిటీగా ఉన్నటువంటి మంత్రి కేటీఆర్ ఎంఏయుడి మినిస్టర్ ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాను ఈ డబ్బుల చెల్లింపు ఈ వ్యవహారం అంతా జరిగిందని చెప్పారు. చివరిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన సబ్మిట్ చేసినటువంటి లెటర్ కాపీలో కూడా అరవింద్ కుమార్ సైన్ కాపీలో కూడా అదే విషయం మెన్షన్ చేశారు. ఫైనల్గా మెన్షన్ చేసిన కాపీని కూడా ఆయన అదే రకంగా మెన్షన్ చేస్తూ తాను ఏవైతే అప్పటి మంత్రి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు హెచ్ఎండిఏ కమిషనర్గా తాను చర్యలు చేశానన్నది అరవింద్ కుమార్ రిప్లై. సో ఈ అరవింద్ కుమార్ రిప్లైతో పాటుగా గవర్నర్ కూడా మాజీ మంత్రి కేటీఆర్ పైన అనుమతి ఇవ్వడం, ఆయన ఒక మాజీ మంత్రితో పాటుగా ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా ఉన్నాడు కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం గవర్నర్ అనుమతి కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లెటర్ రాసింది. రాష్ట్ర ప్రభుత్వం రాసిన లెటర్కి గవర్నర్ అనుమతి ఇచ్చారు. ఈరోజు దాదాపు నెల రోజుల నుంచి కూడా మాజీ మంత్రి కేటీఆర్ పైన కేసు నమోదు అవుతుందని పెద్ద ఎత్తున వస్తున్న చర్చల నేపథ్య వార్తల నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం టూ థర్టీకి ఏసీబీ కేసు నమోదు చేయడంతో పాటుగా ఏసీబీ అధికారులు నాంపల్లి కోర్టుకు నాంపల్లి ఏసీబీ కోర్టు కూడా మాజీ మంత్రి కేటీఆర్తో పాటుగా అరవింద్ కుమార్, దాంతోపాటు బేలన్ రెడ్డి ఆయన పైన నమోదైన కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీని కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. ఫర్దర్గా ఈ కేసులో ఏం జరగబోతుందో మాత్రం అత్యంత కీలకం కానుంది. ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురు పైన మాత్రం నాలుగు సెక్షన్లు నాన్ బెయిలబుల్ సెక్షన్లు పీసీ యాక్ట్ కింద కేసులు నమోదు చేసింది.
రైట్.